లార్డ్స్లో రసవత్తరంగా మూడో టెస్ట్ అరుదైన రికార్డును నెలకొల్పిన ఐర్లాండ్ ఆల్రౌండర్ విహారయాత్ర కోసం కాదు, దేశం కోసం ఆడుతున్నారన్న గౌతమ్ గంభీర్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్పోర్ట్స్ న్యూస్ ని ఇప్పుడు చూద్దాం. లార్డ్స్ వేదికగా ఇంగ్లాండ్ భారత్ మధ్య మూడో టెస్ట్ మ్యాచ్లో భారత్ ప్రస్తుతం రెండు వందల యాభై మూడు పరుగులకు గాను నాలుగు వికెట్లు కోల్పోయింది. ప్రస్తుతం క్రీజ్లో ఉన్న కేఎల్ రాహుల్ నూట డెబ్బై ఆరు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకోగా జడేజా నాలుగు పరుగులతో నాటౌట్గా ఉన్నారు. హెచ్సీఏ స్కామ్ కేసులో రంగంలోకి దిగిన ఈడీ కేసు వివరాలు ఇవ్వాలని సీఐడీకి లేఖ రాసింది. హెచ్సీఏలో పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు అనుమానిస్తున్న ఈడీ హవాలా, మనీ లాండరింగ్ రూపంలో లావాదేవీలు జరిగినట్టుగా భావిస్తున్నారు. భారత క్రికెటర్ల వెంట కుటుంబ సభ్యుల ప్రయాణాలపై బీసీసీఐ పరిమితులు విధించడాన్ని చీఫ్ కోచ్ గౌతమ్ గంభీర్ సమర్థించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియా చేతిలో ఒకటి మూడుతో భారత్ ఓటమి తర్వాత కుటుంబ సభ్యుల ప్రయాణాల విషయంలో బీసీసీఐ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో Team India fast bowler Jasprit Bumrah కొత్త చరిత్ర సృష్టించాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ లో అత్యధిక సార్లు ఐదు వికెట్లను పడగొట్టిన బౌలర్గా కొత్త రికార్డు నెలకొల్పాడు. డబ్ల్యూటీసీ టోర్నమెంట్లో రికార్డు స్థాయిలో పన్నెండు సార్లు ఐదు వికెట్ల ఫీట్ సాధించాడు. ఇరవై ఐదవ గ్రాండ్ స్లామ్ టైటిల్ కొట్టాలన్న జకోవిచ్ ఆశకు మళ్లీ బ్రేక్ పడింది. వింబుల్డన్ సెమీస్ మ్యాచ్లో వరల్డ్ నెంబర్ వన్ సిన్వర్ చేతిలో ముప్పై ఎనిమిదేళ్ల జాకోవిచ్ ఓడిపోయాడు. అయితే ఆల్ ఇంగ్లాండ్ క్లబ్లో ఇదేమీ తన ఫేర్వెల్ మ్యాచ్ కాదని, కెరీర్ను ఇవాల్టితోనే ముగించాలని తాను భావించడం లేదన్నారు. కొద్ది రోజుల క్రితమే ప్యారిస్ వేదికగా ముగిసిన ఫ్రెంచ్ ఓపెన్ ఫైనల్లో టైటిల్ కోసం ఇటలీకి చెందిన టాప్ సీడ్ యూనిక్ స్పిన్నర్ స్పెయిన్ కు చెందిన కార్లోస్ అల్కరాజ్ మరోసారి రసవత్తర పోరుకు సిద్ధమయ్యారు. వీళ్ళిద్దరూ పురుషుల సింగిల్స్ సెమీస్ లో తమ ప్రత్యర్థుల్ని మట్టి కరిపించి ఫైనల్ కు అర్హత సాధించారు. క్రికెట్లో మరో రికార్డు బద్దలైంది. ఐర్లాండ్ వేదికగా జరుగుతున్న ఇంటర్ ప్రావిన్షియల్ టీ ట్వంటీ ట్రోఫీలో ఐర్లాండ్ ఆల్రౌండర్ కర్టిస్ కాంఫర్ అరుదైన రికార్డుతో ఆకట్టుకున్నాడు. నార్త్ వెస్ట్ వారియర్స్ తో జరిగిన మ్యాచ్లో కాంఫర్ ఐదు బంతుల్లో ఐదు వికెట్లు తీసి నయా ఫీట్ను నమోదు చేశాడు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామానికి చెందిన క్రీడాకారిణి Jeevanji Deepti world para championship games కు ఎంపికైంది. ఇటీవల బెంగళూరులో జరిగిన వరల్డ్ పారా ఛాంపియన్షిప్ ఎంపిక పోటీల్లో పాల్గొన్న ఆమె నాలుగు వందల మీటర్ల విభాగంలో లక్ష్యాన్ని యాభై ఆరు పాయింట్ సున్నా ఆరు సెకండ్స్ లో పూర్తి చేసి గోల్డ్ మెడల్ సాధించింది. వింబుల్డన్లో ఆసక్తికర సమరానికి రంగం సిద్ధమైంది. మహిళల సింగిల్స్ టైటిల్ కోసం ఇవాళ పోలాండ్తో అమెరికా అమీతుమి తేల్చుకోనుంది. ఎవరు గెలిచినా చరిత్రే. వింబుల్డన్లో కొత్త ఛాంపియన్ కాబోతుంది. గ్రాండ్ స్లామ్ ఫైనల్స్ లో స్వైటెక్ ఇప్పటిదాకా ఓడిపోలేదు. దక్షిణాఫ్రికా బ్యాటర్ వియాన్ ముల్డర్ తన మీద గౌరవంతో టెస్టుల్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ రికార్డును దాటకుండా ఆగిపోవడాన్ని వెస్టిండీస్ దిగ్గజ బ్యాటర్ బ్రయాన్ లారా తప్పుపట్టాడు. అతను ఆ రికార్డును బద్దలు కొట్టాల్సిందన్నారు.